చింతపల్లిలో పాలిటెక్నిక్ కళాశాల రద్దును అధికారులు మరియు ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో సేంద్రీయ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలను రద్దు చేస్తూ అధికారులు మరియు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు డిమాండ్ చేశారు. చింతపల్లిలో ఆయన శుక్రవారం విలేకరులతో మాట్లాడుతూ సేంద్రీయ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలను చింతపల్లిలో ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రాంతాల అనేక మంది వ్యవసాయ విద్యను అభ్యసించారని, అల్లూరి జిల్లా నుండే కాకుండా ఉత్తరాంధ్ర నుండి అనేక మంది విద్యార్థులు ఈ పాలిటెక్నిక్ లో చదివి ఉన్నత విద్యావంతులయ్యారని, అటువంటి కళాశాలను అడ్మిషన్స్ లేవంటూ ఎత్తివేయాలని నిర్ణయం తీసుకోవడం సమంజసం కాదని బాలరాజు అన్నారు. ఇందులో భాగంగా చింతపల్లి సేంద్రీయ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలను సందర్శించి కళాశాల విద్యార్థినులతో విషయాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే సేంద్రీయ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల ఏడీఆర్ను కలిసి వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలను రద్దు చేస్తూ ప్రభుత్వ అధికారులు ఈ నిర్ణయం ఎందుకు తీసుకుందో అడిగి తెలుసుకున్నారు.
వచ్చావు నువ్వు మరి అక్కడ తిరుపతి ఉంది, గుంటూరు ఉన్నాయి.
అంటే కౌన్సిలింగ్ పెట్టుకుంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చింది సార్.
మీరు ఎక్కడ వేరే ప్లేస్ వేరే ప్లేస్లు పెట్టారా? ఎక్కడన్నా మీరు ఇక్కడే పెట్టుకున్నారు, ఇక్కడే ఉందాం. మీరందరూ సేమ్ బ్యాచ్? బాగానే ఉందా ఇక్కడ?
బాగానే ఉంది.
మరి తీసేస్తామంటున్నారు, ఎందుకు తీసేస్తామంటున్నారు? ఈ సంవత్సరం అడ్మిషన్స్ ఇవ్వలేదు. ఇంటర్మీడియట్ ఎక్కడ?
ఇంటర్మీడియట్
టెన్త్ క్లాస్ ఎక్కడ?
బంగారు
బంగారుమెట్ట పెదబయలా?
జీకేవీధి
ఏ స్కూల్? ఏ క్లాస్?
కస్తూర్బా గాంధీ నర్సీపట్నం సార్ గర్ల్స్ హై స్కూల్.
కస్తూర్బా? అక్కడికి ఎందుకు వెళ్ళావు?
అంటే అక్కడే ఉంటున్నాం సార్.
మాట్లాడి
కింతడు సార్. జిటిలో
చింతపల్లి ఇంతాడా?
Yarlagadda sir. Yarlagadda sir.
Yarlagadda.
Sir.
Last five years నుంచి మనకి ఏంటంటే డ్రాస్టిక్గా తగ్గిపోయారు. అది దానివల్ల కొంచెం ఎస్టాబ్లిష్మెంట్ కొంచెం
ఇరవై మూడులో కూడా తగ్గారు. తొమ్మిది పదమూడు
లాస్ట్ టైం పదకొండు మంది జాయిన్ అయితే ట్వంటీ పర్సెంట్ టూల్ ఉన్నారు.
పదమూడు పది.
అది మెయిన్ సార్. ఇంటేక్ ఉంటే ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఆ ఇంటేక్ తగ్గిపోవడంతోనే
అందరికీ నమస్కారం.
ఒకటేనా?
చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా వ్యక్తిగతంగా కలిసే ఒక అవకాశం కలగజేశారు మీరంతా. ఈరోజు మీ అందరితో ఈ ప్రాంతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు, ఈ ప్రాంతానికి కావలసిన అంశాల పట్ల మీ ద్వారా ఇటు ప్రభుత్వానికి, ప్రజలకు, ఈ ప్రాంతం బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనే ఆలోచనతో ఈ రోజున ఒకటి రెండు విషయాలు, చాలా ముఖ్యమైన విషయాలు. అందులో ఒకటి ప్రధానంగా రెండు వేల పదకొండు అప్పట్లో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి చాలా అవసరం అనే ఒక ఉద్దేశంతో ఈ ప్రాంతానికి అటువంటి ఇన్స్టిట్యూషన్స్ రావడం వలన ఈ ప్రాంత ప్రజలకు కానీ మా విద్యార్థులకు కానీ ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి అనేక విద్యా సంస్థలు, వైద్య సంస్థలు అనేకమైనటువంటి శాశ్వత నిర్మాణాలకి ప్రయత్నం అంటే నిర్మాణం చేయాలని ప్రయత్నం చేయడం జరిగింది. అందులో ప్రధానంగా వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల, వ్యవసాయ poltechnic కళాశాల అది రాష్ట్ర వ్యాప్తంగా కౌన్సిలింగ్లో విద్యార్థుల్ని ఈ ఈ పాలిటెక్నిక్కి సంబంధించి కేటాయింపులు, సీట్ల కేటాయింపు జరిగేది. అది ఇటీవల కాలంలో, అది ఆ పాలిటెక్నిక్ కళాశాల ఇటీవల కాలంలో ఒక అంటే తమ చేతుల్లో ఉన్న అవస అంటే విషయాలు వారి అధికారుల చేతు యంత్రాంగం చేతుల్లో ఉండాల్సిన విషయాలు క్రోడీకరిస్తూ ఈ విద్యా సంవత్సరంలో కౌన్సిలింగ్ ద్వారా వచ్చే సీట్లని, అడ్మిషన్స్ని నిలుపుదల చేయడం అనేటటువంటి ఉత్తర్వులు ఒకటి చూడడం జరిగింది. బహుశా అది మీరందరూ కూడా చూసే ఉంటారు. దాని మీద కొన్ని ప్రసార మాధ్యమాల్లో వార్తలు కూడా రావడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం అది, చాలా చింతించదగ్గ విషయం. ఎందుకనంటే ఈ ప్రాంతం వ్యవసాయ రంగానికి చాలా అనువైన ప్రదేశం. సిలుకుపారం మరి బహుశా నాకు తెలిసి చాలా విలువైనటువంటి సిల్క్ ఉత్పత్తి జరిగి ఈ ప్రాంతంలో రైతాంగానికి ఆ రోజుల్లో వాటన్నిటినీ కూడా కొనసాగిస్తూ వచ్చి రావడం జరిగింది. ఒక పెద్ద డైరీ డైరీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ రికార్డెడ్గా ఉన్నాయి. ఇటువంటి సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతున్నాయని చెప్పి నేను ఎనభై తొమ్మిదిలోనే మరి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. మరి ఎక్కడో కొత్తగూడెంలో ఉన్నటువంటి ఫారెస్ట్ ట్రైనింగ్ కేంద్రం, అక్కడ ప్రాక్టికల్ ట్రైనింగ్ సరైనటువంటి వసతి లేదని చెప్పి అక్కడ ఇన్స్టిట్యూట్ ఉన్నా కూడా మనకు ఫీల్డ్ ట్రైనింగ్కి అటవీ శాఖ అధికారులు అందరికీ కూడా ఇటు ఆర్వీ నగర్ కానీ, చింతపల్లి కానీ, గూడెం కొత్త వీధి కానీ మన ఫారెస్ట్కి ఈ ఈ ప్రాంత అటవీ ప్రాంతాన్ని తీసుకుని వచ్చి నెలల తరబడి ట్రైనింగ్ ఇచ్చేవారు. సో అటువంటి కేంద్రాన్ని కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయమని చెప్పి ఆ రోజుల్లో కోరడం జరిగింది. అలాగే ఒక డిఎఫ్ఓ కార్యాలయం ఇక్కడ ఏర్పాటు చేయమని చెప్పేసి కోరడం జరిగింది. డిఎఫ్ఓ కార్యాలయం తెచ్చుకున్నాం. ఈ రకంగా వ్యవసాయ రంగానికి రెండు వేల పదకొండులో ఏర్పాటు చేసిన ఈ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలకు ముందు ఆర్ఏఆర్ఎస్ అప్పట్లో పెద్దలు జానారెడ్డి గారు వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ అది ప్రారంభించుకోవడం జరిగింది, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం. తద్వారా అనేక మంది సైంటిస్టులు ఇక్కడ పనిచేసేవారు. ఆ రోజుల్లో వారు సైంటిస్టులు అయిన గొప్ప అధికారులు అయినప్పటికీ కూడా అరకొర వసతితోనే దాన్ని ఈ రోజున అభివృద్ధి చేయడం కూడా జరిగింది. దానికి అనుబంధంగా పాలిటెక్నిక్ కళాశాల తీసుకొచ్చాం. దాన్ని తర్వాత తర్వాత ఆర్గానిక్ పాలిటెక్నిక్గా మా పేరు పెట్టి ఈ ప్రాంతంలో ఇది అనువైందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో లే అటువంటి అవకాశం లేనప్పుడు మన పిల్లలు, ఈ ప్రాంత పిల్లలందరూ కూడా ఎక్కడికి తిరుపతి కానీ, బాపట్ల కానీ, నైరా కానీ, ఇట్లా తెలంగాణ ఇప్పుడు ఇప్పటి తెలంగాణ ప్రాంతంలో ఉన్న జగిత్యాల, ఆ రకంగా దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అనేక మంది ఉన్నారు. ఇవన్నీ గమనించే చాలా పట్టుబట్టి ఈ ప్రాంతానికి అవసరమని చెప్పి దాన్ని తీసుకురా ఈ పాలిటెక్నిక్ కళాశాలను తీసుకురావడం జరిగింది. సరైనటువంటి నిధులు లేవని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని అమ్మాయిలకు సంబంధించినంత వరకు ఒక మంచి పర్మనెంట్ హాస్టల్ని కూడా నిర్మాణం చేయడం జరిగింది. అక్కడ ఇన్ని ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు మూసేస్తున్నామని చెప్పేసి అటువంటి వ్యవసాయ అనుబంధమైన ఒక పాలిటెక్నిక్ కళాశాలని మూసేస్తున్నాం అనేటువంటి మాట చెప్పడం అనేది అది ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత వాసులకి, ప్రజానీకానికి బాధ కలిగించే ఒక వార్తగా నేను భావిస్తూ తక్షణమే ఆ అంశం పట్ల ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, అధికారులు అంటే యూనివర్సిటీ వ్యవసాయ కళాశాల అధికారులు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, వెనక్కి తీసుకుని విద్యా సంవత్సరంలో సీట్లు కేటాయింపు చేసి యథావిధిగా అడ్మిషన్స్ ప్రార పునఃప్రారంభించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, కోరుతున్నాను. ఈ పాఠశాలతో పాటు తిరుపతిలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కళాశాలను కూడా ఈ సంవత్సరం ఈ విద్యా సంవత్సరం సీట్లు కేటాయింపు లేదని చెప్పడం జరిగింది. సో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని నాకు నిన్ననే తెలిసింది. తెలిసిన వెంటనే మీ ద్వారా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలాగా మాట్లాడాలని చెప్పి ఈ ఈ రోజున మీ అందరితో కలిసి ఈ విషయాన్ని షేర్ చేసుకోవడం జరుగుతుంది. చాలా వ్యవసాయానికి సంబంధించినంత వరకు ఇంత అనువైనటువంటి ప్రదేశం ఎక్కడ బహుశా అంతా కూడా మనం క్రియేట్ చేసుకుంటూ వస్తుంది, కానీ ఇక్కడ సహజ సిద్ధంగా వస్తుంది. నీటి వనరులు కానీ, లేకపోతే వాతావరణ వాతావరణానికి సంబంధించి కానీ, ఏ రకంగా కూడా అన్ని పంటలకి అందులో భాగంగానే ఎప్పుడో బహుశా నాకు తెలిసి పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఆరులోనే చింతపల్లికి ఆ రోజున చిన్న రహదారి మార్గం ఉండి సరైనట్టుగా విద్యుత్ సదుపాయం లేకపోయి, టెలిఫోన్ సదుపాయం లేకపోయి, ఎలాంటి కమ్యూనికేషన్ వ్యవస్థలు లేని రోజుల్లోనే ఒక పెద్ద డైరీ ఫారంని సుమారుగా ఎనిమిది వందల పైచి ఎనిమిది వందల ఎకరాల పైచిలుకు భూమి కేటాయింపు చేస్తూ పాడి పాడి పరిశ్రమ, వ్యవసాయ రంగము, ఇట్లా గొర్రెల పెంపకము, మేకల పెంపకము, అలాగే కోళ్ల పెంపకం లాంటి ఒక పెద్ద సంస్థ ఉండేది ఇక్కడ. అటువంటి దాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. అలాగే మరి ఎప్పటి అప్పట్లోనే ఆ రోజుల్లోనే ఒక పెద్ద టసారు, అనేక మంది ఉద్యోగులు అనేక ప్రాంతాల నుంచి వచ్చేవారు. అందరికీ ముఖ్యంగా ఈ ప్రాంతం బాగుండాలని కోరుకునే నా వాళ్ళకి చాలా బాధించినటువంటి అంశం అది. తద్వారా కూడా కొన్ని ఇన్స్టిట్యూషన్స్ రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడ ఇదే కాకుండా ఒక హార్టికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల కూడా రావాలని చెప్పి ఆ రోజున ప్రతిపాదిస్తే దానికి సంబంధించినంత వరకు అన్ని అనుమతులు వచ్చినా దాన్ని ప్రారంభించలేదు. అలాగే చింతపల్లిలో ఒక పా ఒక జనరల్ పాలిటెక్నిక్ కళాశాల
రామకృష్ణ రామకృష్ణ మీరు తీసుకెళ్ళారు సార్. ఇప్పుడే తన college హైదరాబాద్లో
మనము ఇప్పుడు ఎప్పుడు కూడా గతంలో లేదు. టెక్నికల్ సాంకేతిక విద్యాశాఖ ద్వారానే పాలిటెక్నిక్లు కానీ, ఇంజనీరింగ్ కళాశాలలు కానీ, ఐటీఐలు ఇవన్నీ ఉండేవి. కానీ నేను మంత్రిగా ఉన్నప్పుడు సపరేట్గా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఏడు పాలిటెక్నిక్ కళాశాలను మంజూరు చేయడం జరిగింది. ఏడు పాలిటెక్నిక్ కళాశాలల్లో చింతపల్లి కూడా ఒకటి. అన్నిటికీ రెండేసి బ్రాంచీలు పెడితే ఏదైతే పని చేసుకోవడానికి అవకాశం ఉంటుందో, ఎక్కువ డిమాండ్ ఉన్న కోర్సులు ఏంటని చెప్పి ఆలోచన చేసి రంపచోడవరం కానీ, పార్వతీపురం కానీ, అలాగే సీతంపేట కానీ, ఇట్లా అనేక ట్రైబల్ ఐటీడీఏలు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ ఐ పాలిటెక్నిక్లు పెట్టడం జరిగింది. అందులో చింతపల్లికి నాలుగు బ్రాంచీలు పెట్టాం. నాలుగు బ్రాంచీలు పెట్టి బ్రాంచ్కి అరవై మంది చొప్పున స్టూడెంట్స్ ఉండే విధంగా పన్నెండు వందల మనకు పన్నెండున్నర ఎకరాలు భూమి కూడా కేటాయింపు చేసి మూడు సంవత్సరాలు కౌన్సిలింగ్ కూడా జరిగింది ఈ పాలిటి చింతపల్లి పాలిటెక్నిక్ అని చెప్పి. అటువంటి దాన్ని కూడా తర్వాత వచ్చినటువంటి మరి ప్రభుత్వాలు ఏ కారణం చేత ఆపేసారు, దానికి సంబంధించినటువంటి జీవో కాపీ ఇది. ఇటు పోస్ట్ శాంక్షన్లు చేసాము, ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇచ్చాము, అన్ని రకాలైనటువంటి అనుమతులన్నీ కూడా తీసుకొని ఇవ్వడం జరిగింది. అలాగే గూడెం కొత్త వీధిలో స్టేట్లో ఒక ఎక్కడా లేనటువంటి ఏపీఆర్ డిగ్రీ మహిళా కళాశాలను కూడా మంజూరు చేయడం జరిగింది. అందుకు కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. కౌన్సిలింగ్ కూడా జరిపి దాన్ని కూడా మరి కొనసాగింపు చేయకుండా ఆపేయడం జరిగింది. ఈ రకమైనటువంటి పరిస్థితుల వల్ల ప్రజల్లో ఒక అసహనం, అశాంతి.